నమస్కారం ప్రజలారా, ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఒక చిన్న కథనం చూద్దాము. టైటిలింగ్ యాక్ట్ మంచిదే, అదే వద్దనేది, ఇదే వద్దనేది ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంచిది అంటాడు. అదే కదా ఇప్పుడు బొక్క పెట్టింది మనల్ని, మనల్ని సంఖ నాకిచ్చింది అదే కదా. నూట యాభై ఒక్క స్థానాల నుంచి ఈడిదాకా నాకిచ్చింది. ఇంక మళ్ళీ ఏంది కథ? ఇటాటి గడిదిన మాటలు వద్దు నా స్వామి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న ఏమనుకుంటాడంటే, నేను చెప్పేది మీకు ఎక్కిందంటే లేదు, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు ఏం చేస్తాడు, మా పార్టీ వాళ్ళు మా పార్టీ వాళ్ళు ఇద్దరే కొట్టుకునేట్టుగా చేస్తాడు. కొట్టుకునేట్టుగా చేసి ఇంక ఈయన ప్రజల్లోకి వచ్చేదానికి ఏదో ఒక సొట్టు కావాలా, రాష్ట్రంలో దాడులు చేస్తున్నారు అందుకని నేను పాదయాత్ర చేస్తున్నానని చెప్పి ఎవడైతే తలకాయ పగులు ఉంటారో ఇళ్ళలో కొట్టుకుంటా, సొంత సినాయన చంపిన నా కొడుకులం పక్కన వాళ్ళు చంపేదానికి ఏమవుతుంది ఓయ్ అంటాడంగా. రాజ్యసభలో బలం ఉంది, అక్కడ చూసుకుందాం, చూసుకోవాల్సిందే వంకొని. ఏం చూస్తావు ఏం చూస్తావు? ప్రధాన ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది, ఏం చూసేదంగా? వంగి చూడాల్సిందే. వంగి చూస్తేనే ఇంకా ఇంకేం చూడలేం. తగ్గింది పది శాతం ఓట్లే. అంశాల వారీగా కేంద్రానికి మద్దతు, అమ్మ ycp ఎంపీలతో జగన్. ఆ ఎంపీలు దొబ్బుకొని బీజేపీ పోతా, నీకు అర్థమవుతుందా? ఎంపీలు దొబ్బుకొని బీజేపీలో పోయేదానికి సిద్ధంగా ఉన్నారు. ఏందంటే నీ పొకొండం వేయడంగా, నీ పొకొండం చాలంగా అయిపోయింది సీను, ఎవడు వినేవాడు లేడు. అదేవిధంగా జగన్ బొమ్మతో కోట్ల వృధా, పంతొమ్మిది పాయింట్ ఎనభై కోట్లు ఆరోగ్యశ్రీ కార్డులు. అంటే ఆరోగ్యశ్రీ కార్డుల మీద నీ బొమ్మ లేకుండా ఉంటే ఏమి ఇప్పుడు నష్టం వచ్చింది రాష్ట్రంలో ఉండే ప్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు? నీ బొమ్మ సచివాలయాల మీద లేకంటే ఏం బొక్కైందా? ఏమైతుంది? సచివాలయంలో ఉండే ఉద్యోగులు ఎవరు పనిచేయరా? ఎందుకంత పబ్లిసిటీ పిచ్చి? దీని అమ్మ జీవితం సులభ కాంప్లెక్స్లో కూడా నీ బొమ్మ అయింది, ఆ గుద్దతి పెట్టే కాడ కూడా ఏం అవసరమో, ఏమంత పిచ్చి, ఎందుకంత కథ? అదేమి ఇంట్లో నుంచి తెచ్చిపెట్టావా? పంతొమ్మిది వంద పంతొమ్మిది కోట్ల ఎనభై లక్షలు యాడి నుంచి వచ్చింది లెక్క? ప్రజాధనమే కదా అది. ఇప్పుడు మళ్ళా నువ్వు చేసిన లంగా పనులకన్నీ ఎత్తిపోసుకోవాలంటే రాష్ట్రంలో నువ్వు కడతావా? పోనీ నువ్వు కట్టు, నువ్వు కట్టవు ఒక రూపాయి నువ్వు కట్టవు, ప్రజలను ఎత్తినేస్తావు. నాకు వాళ్ళు తెచ్చిన పన్నులు కట్టలేక మూడు పాయింట్ యాభై కోట్లతో ఆర్బిఎస్కే బుక్లెట్లు, అబ్బా అన్నింటిపైన జగన్ ఫోటోలు. మన బతుకే ఇది కదా, మన బతుకే రంగులు బతుకైపోయా, మన బతుకే పబ్లిసిటీ బతుకైపోయా. సిద్ధం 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 అని ఎన్ని హోర్డింగ్లు వేసామయ్యా, ఎన్ని హోర్డింగ్లు వేసాము? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంత దూరం పెట్టినారు ప్రజలు? అవసరమా ఇది? ఏం అవసరం ఉండి నువ్వు చేసావు అంట నేను. అంత అవసరం లేదు. ప్రజలు మనల్ని, మన పాలన ప్రజలకు నచ్చి ఉంటే ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తారు. ఇచ్చిన మాట తప్పితే ఓటు ఏ ఇద్దరు చెప్పిన దమ్మున్నోడే మొగడు జగన్ అన్నావు, పెట్టారు దూరం. అమ్మ జీవితం ఈ ఇటాటి అవలే పాటలు ఎందుకు? ఎన్నికలకు రెండు నెలల ముందు ముద్రణ, మళ్ళీ జగన్ ప్రభుత్వం వస్తుందని కొందరు అధి కొందరు అధికారులు అత్యుత్సాహము. ఇప్పుడు ఆ కార్డులన్నీ ఏమి చేయాలో, ఆ ఏం చేయాలో చెప్పుగా, ఏం చేయాలా? ఆ కార్డులన్నీ నీ నెత్తినేసుకొని, నీ నెత్తినేసుకో, ఆ కార్డులన్నీ వేసుకొని పంతొమ్మిది పాయింట్ ఎనభై కోట్లు మూడు పాయింట్ యాభై కోట్లు ఎత్తుకొని పోయి నువ్వు గవర్నమెంట్ ఖజానాకు అప్పచెప్పు, అప్పచెప్పయా. ఎన్ని పంతొమ్మిది ఒక మూడు పన్నెండు కోట్లు అంతా నువ్వు ఒక పదహైదు కోట్లు ఎత్తుకొని పోయి ఇదోనైనా ఇది ఖజానా నీ దగ్గర రాదు కదా లెక్క. తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు లక్షల కోట్లు లూటీ చేశావు. ఇప్పుడు మనం అధికారంలో ఐదేళ్ళు ఉన్నాము, ఎన్ని కోట్లు సంపాదించుంటాము. ఈ డబ్బులన్నింటి ఇక్కడ ఏం చేస్తామంటే ఎత్తుకొని పదహైదు కోట్లు గవర్నమెంట్ ఖజానాకి నేను చేసిన లంగా పనులు, నా పబ్లిసిటీ పిచ్చి, నేను అందుకని చెప్పి అన్ని కార్డుల మీద బుక్లెట్ల మీద నా ఫోటోలు వేసుకున్నాను, అవి ఇప్పుడు పనికిరావు, నా మీదే సగ్గుపొల్లు వేయండి అని చెప్పు. ఇది ప్రజాస్వామ్యం అనేది దయచేసి మర్చిపోవద్దు. ఏ అధికారి అయినా సరే, ఏ శాసనసభ్యుడైనా, ఏ మంత్రి అయినా, ఎవడైనా సరే, మా పార్టీలో ఉండేటువంటి మాజీ వాళ్ళంతా ఎవరికైనా అందరికీ చెప్తున్నా నేను, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పు కట్టుబడి ఉండాలా. ప్రజలకు వ్యతిరేకంగా పోయినామంటే నీ పతనం ఆడించే మొదలవుతుందని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. నమస్కారం.